Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో టీజీ హైకోర్టు జాబ్కు సంబంధించిన స్పెషల్ డ్రైవ్ను ప్రారంభించబోతున్నాం. కారణం ఏంటంటే పదిహేనో తారీఖు నుండి మనకు ఈ హైకోర్టు జాబ్కు సంబంధించిన పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులకి ఎగ్జామ్ ఓరియంటేషన్లో అతి ముఖ్యమైన అంశాలు ఇందులో అందించబడుతున్నాయి. ఇలాంటి అంశాల కోసం మనకి వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో మనము మనకు అంతర్జాతీయ కూటములు ఇక్కడ ఖచ్చితంగా రెండు నుండి మూడు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మొదటి అంశాన్ని కనుక గమనిస్తే NAM అంటున్నాం, NAM అలియడ్ మూమెంట్ అంటున్నాం, అంటే అలీన విధానము అంటున్నాం. అంటే అటు పెట్టుబడిదారి ఇటు సామ్ర సామ్యవాద ఇలాంటి రెండు భావజాలాలకు కాకుండా, అంటే సింపుల్గా అమెరికా రష్యా భావజాలాలకు కాకుండా స్వతంత్ర భావజాలంతో అభివృద్ధి చెందాలనే ఆకాంక్షే మన అలీన విధానం ఏర్పడడానికి కారణమవుతుంది. సో ఈ అలీన విధానాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? ఈ పదాన్ని ప్రతిపాదించిన వ్యక్తి మనకి జవహర్లాల్ నెహ్రూ అవుతున్నాడు. భారతదేశానికి మొట్టమొదటి ప్రధానిగా, అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. మరి ఈ భావజాలం ఎక్కడ, ఏ సమావేశంలో పునాది ఏర్పడింది అంటే NAM ఏర్పడడానికి పునాది మనకి పంతొమ్మిది యాభై ఐదు బాండుంగ్ సదస్సు అనేది కారణమైంది, అంటే వేదిక అయ్యడం జరిగింది. అసలు ఈ బాండుంగ్ ఎక్కడ ఉంది? ఈ బాండుంగ్ అనే ప్రదేశం మనకి ఇండోనేషియాలో ఉండడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన ప్రస్తావన మొదటిసారిగా జవహర్లాల్ నెహ్రూ తీసుకురావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అనేక మంది అంటే పంతొమ్మిది అరవై ఒకటి నాటికి మనకి NAM అనే ఒక సంస్థ ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి ఏర్పడడంలో క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో అబ్దుల్ నాజర్ అంటున్నాం, మార్షల్ టిటో అంటున్నాం, క్వామి క్వేయా అంటున్నాం. అదేవిధంగా సిరిమావో బండారు నాటకే, జవహర్లాల్ నెహ్రూ వంటి వ్యక్తులు దీనిలో క్రియాశీలక పాత్ర పోషించారు. మొత్తంగా పంతొమ్మిది అరవై ఒకటి నాటికి NAM అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి దీని యొక్క సమావేశాలను కనుక గమనిస్తే మొట్టమొదటి సమావేశం మనకి పంతొమ్మిది అరవై ఒకటి బెల్గ్రేడ్ కేంద్రంగా నిర్వహించబడడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదవ సమావేశం ఇటీవల మనకి ఉగాండాలోని కంపాలా కేంద్రంగా నిర్వహించబడడం జరుగుతుంది. ఇది నామ్కు సంబంధించింది. అదేవిధంగా రెండవ సంస్థను కనుక గమనిస్తే saarc అంటున్నాం, South Asian Association for Regional Cooperation అంటున్నాం. దీన్నే మనం తెలుగులో దక్షిణ ప్రాంతీయ సహకార సమాఖ్యగా పిలవడం జరుగుతుంది. అసలు ఈ సా saarc ఏర్పడడానికి కారకులు ఎవరు అంటే క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి బంగ్లాదేశ్ మాజీ ప్రధ అధ్యక్షుడు మనకి జియో ఉర్ రెహమాన్ అంటున్నాం. ఇతని నేపథ్యంలో మనకి saarc అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి ఎప్పుడు ఏర్పాటు చేయబడింది గమనిస్తే పంతొమ్మిది ఎనభై ఐదు డిసెంబర్ ఎనిమిదిన ఏర్పాటు చేయబడడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన కేంద్రాన్ని కనుక గమనిస్తే మనకు కాఠ్మండు కేంద్రంగా ఉండడం జరిగింది. మరి ఇలాంటి ఈ సార్క్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి అంటే ఎనిమిది సభ్య దేశాలు ఉండడం జరుగుతుంది. దీనికి కోడ్ను కనుక గమనిస్తే ఎంబీబీఎస్ స్పెయిన్ అంటున్నాం. అంటే ఆ దేశాల యొక్క మొదటి పదాలను మనం ఇంగ్లీష్ ఆల్ఫాబెటిక్లు తీసుకున్నాం. ఇందులో ఎం ఫర్ మాల్దీవులు, B for Bangladesh, B for Bhutan, S for Sri Lanka, P for Pak, A for Afghanistan, I for India, N for Nepal అవుతున్నాయి. అంటే మొదటగా ఏడు దేశాలు ఉండేవి. ఇందులో ఎనిమిదవ సభ్య దేశంగా మనకి ఆఫ్ఘనిస్తాన్ అనేది చేరడం జరిగింది. మరి ఎప్పుడు చేరింది గమనిస్తే ఇక్కడ రెండు వేల ఏడు పద్నాలుగో saarc సమావేశం జరిగింది. ఎక్కడ? ఢిల్లీ కేంద్రంగా జరిగింది. ఈ సమావేశంలో ఆఫ్ఘనిస్తాన్ చేరడంతో మొత్తంగా ఎనిమిది దేశాల సమాఖ్యగా మనకి saarc అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. దీని యొక్క మొట్టమొదటి మీటింగ్ గమనిస్తే ఢాకా కేంద్రంగా జరిగింది పంతొమ్మిది ఎనభై ఐదులో. అదేవిధంగా ఇటీవల పంతొమ్మిదవ సమావేశం మనకు రెండు వేల పదహారులో జరగాలి. సో కానీ అనివార్య కారణాల వల్ల, భారతదేశం పాకిస్తాన్తో శత్రుత్వం వల్ల, అంటే సరిహద్దు వివాదాల వల్ల పాల్గొనలేకపోవడంతో ఆ సమావేశం రద్దు కాబడడం జరిగింది. ఇది మనకు saarc సంబంధించింది. మూడో సమావేశాన్ని గమని మూడో సంస్థను గమనిస్తే asean అంటాం. అసలు asean అంటే ఏంటి? Association of South East Asian Nation అంటున్నాం. పంతొమ్మిది అరవై ఏడు ఆగస్టు ఎనిమిదిన బ్యాంకాక్ కేంద్రంగా ఏర్పాటు చేయబడడం జరిగింది, asean అవుతుంది. మరి దీని యొక్క ప్రధాన కేంద్రాలయం కేంద్రం ఎక్కడ ఉంది అంటే ఇండోనేషియాలోని జకార్తా కేంద్రంగా ఉండడం జరిగింది ప్రధాన కేంద్రం. అదే saarc యొక్క ప్రధాన కేంద్రం కాఠ్మండు కేంద్రంగా ఉంటుంది. మరి ఏసియన్లో సభ్య దేశాలు ఏంటి? మొదటగా ఏర్పడిన సందర్భంలో ఏసియన్లో సభ్య దేశాలు ఐదు ఉండేవి. కాలక్రమంలో అవి పదిగా రూపాంతరం చెందడం జరిగింది. అంటే ఇందులో మనకు ప్రస్తుతం పది సభ్య దేశాలు అనేవి ఉన్నాయి. మరి ఆ పది దేశాలను కనుక గమనిస్తే ఒకటి థాయిలాండ్, రెండు వియత్నాం, మూడు బ్రూనై, నాలుగు కంబోడియా, ఐదు లావోస్, ఆరు సింగపూర్, ఏడు మలేషియా, ఏడు ఎనిమిది ఏమవుతుంది ఎనిమిది మలేషియా, తొమ్మిది ఫిలిప్పైన్స్, పదవది ఏమవుతుంది మనకి క్లియర్గా మయన్మార్ అవుతుంది. ఇలా మనకి మొత్తంగా పది సభ్య దేశాలు మనకి ఎందులో కనబడుతున్నాయి? ఏసియన్లో కలవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు asean సదస్సు మనకు లావోస్ కేంద్రంగా నిర్వహించబడడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ సంస్థలు అన్నిటి కలిపి ఒకే క్వశ్చన్లో కూడా అడగవచ్చు. క్రింది వానిలో భారతదేశం సభ్యదేశంగా ఉన్న సంస్థలను గుర్తించండి, లేదా క్రింది వానిలో భారతదేశం సభ్యదేశంగా లేని సంస్థను గుర్తించండి అని సింపుల్గా మొత్తం ఓవర్ వ్యూలో కూడా అడగవచ్చు. బాగా గమనించాలి. అదేవిధంగా SCO అంటాం, చాలా చాలా ఇంపార్టెంట్, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అంటున్నాం. ఇది ఎక్కడ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే రెండు వేల ఒకటి జూన్ పదిహేనున ఏర్పాటు చేయబడడం జరిగింది. దీని యొక్క ప్రధాన కేంద్రాన్ని గమనిస్తే చైనాలోని బీజింగ్ కేంద్రంగా ఏర్పాటు చేయబడింది. ఇందులో సభ్య దేశాలు మొత్తం పది అవుతున్నాయి. సో ఇందులో పదవ సభ్యదేశం ఏంటి అంటే చివరిగా చేరిన సభ్యదేశం మనకి బెలారస్ అవుతుంది. మరి భారత్, పాకిస్తాన్ ఇందులో సభ్యదేశాలుగా ఉన్నాయా అంటే భారతదేశం కూడా సభ్యదేశంగా ఉంది. మరి ఎప్పుడు జాయిన్ అయింది గమనిస్తే ఇక్కడ రెండు వేల పదిహేడులో పాకిస్తాన్ మరియు భారతదేశం ఒకేసారి సభ్యదేశాలుగా మనకి షాంఘై కోఆపరేషన్లో ఏర్పాటు చేయబడడం చేరడం జరిగింది. ఇక ఈ షాంఘై కోఆపరేషన్ యొక్క ఇటీవల సదస్సు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. మరి ఎక్కడ జరిగింది అంటే కజకిస్తాన్లోని ఆస్తానా ప్రాంతంలో జరిగింది. ఆస్తానా అనే ప్రాంతం మనకి కజకిస్తాన్లో ఉంటుంది. ఇక్కడ సమావేశం నిర్వహించబడింది. అలాంటి క్రమంలోనే జీ ఎయిట్, జీ ట్వంటీ గమనిస్తే జీ ఎయిట్ అంటే ప్రస్తుతం జీ ఎయిట్ లేదు, అది జీ సెవెన్గా ఉంది. ఎందుకంటే రష్యా అనేది సస్పెండ్ చేయబడడంతో రెండు వేల పద్నాలుగులో సస్పెండ్ చేయబడడంతో జీ ఎయిట్ కాస్త జీ సెవెన్గా ఏర్పాటు చేయబడడం జరిగింది. ప్రస్తుతం జీ సెవెన్గానే కొనసాగుతుంది. సో దీని యొక్క ప్రస్థానాన్ని కనుక గమనిస్తే దీని యొక్క ప్రస్థానం మనకు పంతొమ్మిది డెబ్బై ఐదులో ప్రారంభమైంది. జీ ఎయిట్ ఏర్పడింది డెబ్బై ఐదు కాదు, దాని యొక్క ప్రస్థానం ప్రారంభమవుతుంది. సో మనకు పంతొమ్మిది డెబ్బై ఐదులో ఆరు దేశాలతో కూడిన ఒక సమాఖ్య అనేది, ఒక గ్రూప్ అనేది ఏర్పాటు చేయబడడం జరిగింది. అందులో కెనడా మరియు రష్యాలు లేవు. మిగిలిన ఆరు దేశాలు అందులో మనకు సభ్య దేశాలుగా ఉన్నాయి. కాలక్రమంలో పంతొమ్మిది డెబ్బై ఆరులో ఏడో సభ్య దేశంగా కెనడా జాయిన్ అయింది. పంతొమ్మిది తొంభై ఏడులో ఎనిమిదో సభ్య దేశంగా రష్యా జాయిన్ కావడంతో ఆ గ్రూప్ని మనము జీ ఎయిట్ గ్రూప్గా పిలవడం జరుగుతుంది. మరి ఇలాంటి జీ ఎయిట్ గ్రూప్లో అనివార్య కారణాల వల్ల, కొన్ని అంతర్గత కారణాల వల్ల రష్యా అనేది వైదొలగడం జరగడంతో ప్రస్తుతం అది జీ సెవెన్గానే కొనసాగుతుంది. అదేవిధంగా జీ ట్వంటీని కనుక గమనిస్తే ఈ జీ ఎయిట్ దేశాలకు మరో పన్నెండు దేశాలు కలవడం ద్వారా మనకు జీ ట్వంటీ అనేది ఏర్పడింది. మరి ఎప్పటికీ ఏర్పడింది? పంతొమ్మిది తొంభై తొమ్మిది నాటికి జీ ట్వంటీ అనేది ఏర్పాటు చేయబడింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థలలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కూటమి ఏమవుతుంది? జీ ట్వంటీ అవుతుంది. అంటే ఇందులో ఉన్న సభ్య దేశాలు ఆర్థికంగా బలోపేతంగా ఉన్న దేశాలు. ఇందులో భారతదేశం కూడా సభ్య దేశంగా ఉంటుంది. ఇప్పుడు క్లియర్గా గమనించండి, నామ్లో భారతదేశం సభ్యదేశమే, సార్క్లో భారతదేశం సభ్యదేశమే, అదేవిధంగా షాంఘై కోఆపరేషన్లో భారతదేశం సభ్యదేశమే, జీ ట్వంటీలో కూడా భారతదేశం సభ్యదేశంగా ఉండడం జరుగుతుంది. మరి దీని యొక్క మొదటి సమావేశం మనకు బెర్లిన్ కేంద్రంగా జరిగింది. ఇటీవల సమావేశం మనకు గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదవ సమావేశం జరిగింది. మరి ఎక్కడ జరిగింది గమనిస్తే అది రియో డి జెనీరో అంటాం. ఎక్కడ ఉంటుంది? బ్రెజిల్లో ఉంటుంది పంతొమ్మిదవ సమావేశం. ఇరవై సమావేశం రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో నిర్వహించబడుతుంది, సౌత్ ఆఫ్రికా కేంద్రంగా గమనించాలి. అదేవిధంగా ఈయూ అంటాం, యూరోపియన్ యూనియన్ అంటున్నాం. సో ఈ యూరోపియన్ యూనియన్ అనేది మూడు సంస్థల యొక్క కలయిక అవుతుంది. మరి ఎప్పుడు ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది అంటే ఇక్కడ రెండు ప్రధాన ఒప్పందాలు మనకు కనబడతాయి. ఒకటి ప్యారిస్ ఒప్పందం, రెండు మాస్ట్రిచ్ ఒప్పందం అంటున్నాం. పంతొమ్మిది అరవై పంతొమ్మిది తొంభై ఒకటిలో ప్యారిస్ ఒప్పందం జరిగింది. దీని ప్రకారం మనకు European coal and steel community అనేది ఏర్పడింది. కాలక్రమంలో మరో రెండు సంస్థలు ఏర్పడ్డాయి. అవే European economic community, European atomic energy community అంటాం. ఈ మూడు సంస్థలు కలవడం ద్వారా మనకి ఏమవుతుంది, పంతొమ్మిది తొంభై రెండు నుండి యూరోపియన్ యూనియన్ అనేది ఏర్పాటు చేయబడింది. మరి ఏ సమావేశం ఏ సమావేశ ఫలితంగా యూరోపియన్ యూనియన్ అనేది మార్చబడింది? ఈ మూడు సంస్థలు పంతొమ్మిది తొంభై రెండులో జరిగిన మాస్ట్రిచ్ ఒప్పందం ద్వారా మనకి ఈయూగా రూపాంతరం చెందడం జరిగింది, యూరోపియన్ యూనియన్గా రూపాంతరం చెందడం జరిగింది. మరి ఇలాంటి యూరోపియన్ యూనియన్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి అంటే ఇరవై ఏడు ప్లస్ వన్, వన్ అనేది ఉక్రెయిన్, అది సభ్యదేశంగా ఈ you EU అనేది గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఇందులో ట్వంటీ సెవెన్ ప్లస్ వన్ అనేవి సభ్య దేశాలుగా ఉంటున్నాయి. అతి ముఖ్యమైనది ఐఎస్ఏ అంటాం, ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. కర్కట మకర రేఖల మధ్య ఉన్న సూర్యరశ్మిని ఉపయోగిస్తూ సౌరశక్తిని ఉత్పత్తి చేసే ప్రధాన ఉద్దేశంతో ఏర్పడిందే మనకు ఐఎస్ఏ. సో ఈ భావజాలాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే ప్యారిస్ సమావేశంలో నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇక్కడ మనకు ఫ్రాన్స్ కేంద్రంగా.
సో మనకి రెండు వేల పదిహేనులో మనకు ఐఎస్ఏ అనేది ఏర్పాటు చేయబడింది. మొత్తంగా ప్రస్తుతానికి నూట పంతొమ్మిది సభ్య దేశాలు ఇందులో సభ్య దేశాలుగా ఉండడం జరుగుతుంది. అలా నూట పంతొమ్మిదవ సభ్య దేశం అంటే చివరి సభ్య దేశంగా మనకు ఐఎస్ఏలో జాయిన్ అయింది మాల్టా అవుతుంది. ఇది మనకు ముఖ్యమైన అంశాలు గమనించండి. ఇక్కడ రెండు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి హైకోర్టు జాబ్కు సంబంధించిన ప్రత్యేకమైన మెటీరియల్ అనేది మనకు కోర్సులో లభ్యం కావడం జరుగుతుంది. వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.